హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మీరు చూడబోయే వీడియో ఏంటి తెలుసా? ఏంటి మల్లెపూలు అనుకుంటున్నారా? వీటికి ఒక ప్రత్యేకత ఉంది, వీటిల్లో ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. అదేంటో నేను వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. లైక్స్ చాలా ఇంపార్టెంట్. ఒక లైక్ 10 మెంబర్స్కి అయినా సరే వీడియోని సజెషన్లోకి తీసుకెళ్తుంది, ఫర్దర్ బాగా రీచ్ అవుతుంది అనమాట. సో ఇక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, ఆల్ మీద. రండి చూద్దాము. సమ్మర్ అంటేనే మనకి విరివిగా వస్తుంటాయి మల్లెపూలు. ఈ మల్లెపూలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చాలా బాగుంటాయి. మనం పూజకి ఉపయోగిస్తాము, మనం పెట్టుకోవడానికి ఇంకా చెప్పనవసరం లేదు. ఆడవాళ్ళకైతే చాలా బాగా ఇష్టము. అలాగే అమ్మవారికి కూడా ఇంకా ఇష్టం. పరమశివునికి ఎంతో ప్రీతిపాత్రం ఈ మల్లెపూలు. ఈ మల్లెపూలని ఎంతో చక్కగా అల్లుకోవచ్చు అనమాట. ఎలాగంటే చూడండి, అమ్మ ఏం చేస్తుందో చూస్తున్నారా? ఏం చేస్తుంది అనుకుంటున్నారు? వీటికి తొడుములు ఉంటాయి కదా, ఈ తొడుముల్ని తీసేసి కడుతుంది అమ్మ. నాకైతే రాదండి ఇలాగ కట్టడం. చూడండి, మొత్తం తీసేసింది. ఆ కింద ఉండే తొడుములన్నీ తీసేసింది అనమాట. ఇలా తీసేసి కడుతుంది. ఎంత ట్రై చేసినా నా వల్ల కాలేదు ఇలాగ కట్టడం. అసలు మామూలుగా నాకు పూలు కట్టడమే రాదనమాట. అంత అమ్మ కట్టినంత నీట్గా అయితే నాకు అస్సలు రాదు. చాలా టాలెంట్గా ఉంటుంది అమ్మ. ఇక వీటిని ఇలా కట్టేందనుకోండి, అస్సలు చూడడానికి ఎంతో బాగుంటుంది, వెయిట్లెస్గా ఉంటుంది. మనం ఎన్ని పూలు కట్టుకున్నా కూడా చూడండి ఎలా కడుతుందో. స్టార్టింగ్ అయితే అటు ఒకటి ఇటు ఒకటి పెడితే చాలు, మరీ లావుగా ఎందుకు అనేసి అటొకటి ఇటొకటి పెట్టి దీనికి టైట్గా బాగా 2-3 సార్లు ఇలా చుట్టేసి దారాన్ని చూడండి, మీకు స్లో మోషన్లో చూపిస్తున్నాను. పువ్వులు కట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా కట్టేసేయచ్చు అబ్బాయి, ఇలాగైతే బాగుంటుంది. ఇలా తొడుములు తీసి కట్టుకుంటే మాల చూడ్డానికి అందంగా ఉంటుంది, తల్లో మనం పెట్టుకున్నా బాగుంటుంది, వెయిట్ లేకుండా అసలు బాగుంటుంది అనమాట. ట్రై చేయండి మీరు కూడా ప్లీజ్. వీడియో చూస్తూ ఉన్నారు కదా, లైక్ ఇచ్చారో లేదో చెక్ చేసుకొని ఒక్కసారి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ చాలా ఉన్నాయి, మీకు అన్నీ చూపిస్తూ ఉంటాను. మన ఛానల్ని విజిట్ చేయండి ఒకసారి. ఇలాగ పువ్వులు కట్టడం ట్రై చేయండి మీరు కూడా. లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టం అన్నమాట.
మన లలిత సహస్రనామంలో ఉంటాయి అన్ని రకాల మంత్రాలు. అసలు నైవేద్యాల గురించి, అమ్మవారికి ఎలాంటి పువ్వులంటే ఇష్టమని, పరమశివునికి కూడా సోమవారం రోజు మల్లె పువ్వులతో పూజ చేస్తే ఇంకా ఇష్టం అంట. ఇప్పుడు మనకి సమ్మర్లో బాగా దొరుకుతాయి కదా మల్లెపూలు, ఎక్కువగా వస్తుంటాయి. మాకైతే ఇది ఒక డబ్బా 20 రూపీస్ అనమాట. డబ్బా అంటే ఎంత చిన్నదే అది. పువ్వులు మొత్తం కట్టేసరికి ఒక 2 మూరలు అయితే వచ్చాయి. 30 రూపీస్కి తీసుకుంది అమ్మ 1.5 డబ్బా. మన ఇంట్లో కూడా ఉన్నాయి కానీ అంత ఎక్కువగా పుయ్యట్లేదు పూలైతే, చిన్న చెట్లు అనమాట. చూడండి మాల ఇది ఎలా అనిపిస్తుంది అంటే నాకైతే మనం ప్లాస్టిక్ పూలు అమ్ముతారు కదా, ఇట్లాగ మల్లెపూల మాలలాగా అలా ఉందన్నమాట. చక్కగా ఉంది కదా, చూడడానికి బాగుంటుంది, తెల్లగా అసలు ఎంతో బాగుంటుంది. చాలా ఇష్టం నాకు ఇట్లాగా తీసి కట్టాలని, కానీ నాకైతే రాదు. ఎంతో ట్రై చేశాను, లూజ్గా వచ్చేసిద్ది అనమాట. ఫైనల్గా అయిపో వచ్చేసింది. మీకు నచ్చిందా వీడియో? మీరెవరైనా కడతారా ఇలాగా? నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి అబ్బా, మాకు వచ్చు ఇలాగా కడతాము అనేసి. మా ఫ్రెండ్స్ ఎవరైనా కొలీగ్స్ అంటే ఇరుగు పొరుగు ఉంటారు కదా, వాళ్ళైతే చాలా మెచ్చుకుంటారు, ఇలాగా మాకైతే రావట్లేదు, మాల పువ్వు జారిపోతూ ఉంటుంది, మీరు బాగా కడతారనేసి బాగా మెచ్చుకుంటారు. అమ్మకి మనకి చిన్నప్పుడు పూలు జల్లేస్తాం కదా, ఆ పూల జల్లేయటం, పూల చుట్ట చాలా ఇష్టం. చిన్నప్పుడు మాకు కూడా వేసింది. ఆ పిక్స్ కూడా ఉండాలి ఫోటో ఆల్బంలో, ఒకసారి మీకు షేర్ చేస్తాను. వేయాలని ఇష్టం అమ్మకి, ఇంకా ఎవరన్నా చిన్నపిల్లలు ఉంటే వేయాలి అని ఉంటుందన్నమాట. పెద్దవాళ్ళకి ఇవన్నీ చాలా ముచ్చటగా అన్నీ పిల్లలకి చేసి చూసుకోవాలని ఆశగా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ సీజన్లో మల్లెపూలు బాగా వస్తాయి. ఇప్పుడు పిల్లలు ఎవరు అసలు మోడల్ మోడల్ జడలు అయితే వేస్తారు కానీ పూల జడలు అంటే ఇష్టపడరు అస్సలు. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో కదా, రెడీ అయిపోయింది. 2 మూరల వరకు వచ్చేసాయి. ఇక నేను ఇవి పూజ చేసి పెడతాను దేవుడికి. బాగుంది మాల చూడటానికి కదా. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching my videos. Bye. Me Nagamani Shankar signing off. Tata.